సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మనము ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, ఆత్మానాత్మ విచారణ చేస్తున్నాము. మరి ఎందుకు ఆత్మసాక్షాత్కారం అనే అనుభవం మనకు కలగలేదు? మన పూర్వీకులైన మహాత్ములు ఉపనిషత్తుల్లో వాక్యార్థ ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పి
వాక్యార్థ జ్ఞాన సమకాల ఏవతు పర్యవసితో భవతి.
అని ముండకోపనిషత్తు భాష్యంలో శంకరుల వారు ప్రతిపాదించారు. అలాగే బ్రహ్మసూత్రాలలో వ్యాసుల వారు వాక్యార్థ విచారణ అధ్యవసాన నిర్వృత్తాహి బ్రహ్మావగతి అని చెప్పి వ్యాసులు వారు బ్రహ్మసూత్రాల్లో చెప్తున్నారు. అయితే వాక్యార్థ ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. సూక్ష్మబుద్ధి గలవారికి, ఉత్తమాధికారులుగా ఉన్నటువంటి వారికి శ్రవణ కాలంలోనే సద్గురువులు బోధించేటప్పుడు శ్రవణ కాలంలోనే మరి శ్రవణము శ్రవణముతో పాటు మననము, నిధిధ్యాసను కూడా జరిగిపోయి ఆ స్వరూప సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి మనకు శృతులు మనకు ప్రబోధిస్తున్నాయి. అయితే మనకు అలా ఆత్మానుభవము, ఆత్మ సాక్షాత్కారము, బ్రహ్మ సాక్షాత్కారము కలగలేదే, ఇంతకాలం ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపం చేస్తున్నాము, సమారాధనలు చేస్తున్నాము, తీర్థయాత్రలకు వెళుతున్నాము అని కొంతమందికి సంశయం కలుగుతూ ఉంటుంది. అందుకని వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు మహర్షి సద్గురు మలయాళ స్వాములు వారు ఏమని ప్రబోధించారు అంటే, ఎవరికైతే సాధన సంపత్తి ఉండునో వారికి మాత్రమే ఈ శ్రవణ మనన నిధిధ్యాసనలు ఫలదాయకంగా ఉంటాయంటాడు. సాధన సంపత్తి అనగా ఏమిటి అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్రార్థ ఫలభోగ విరాగము, శమదమాది షట్క సంపత్తి ముముక్షత్వము.
అందుకనే బ్రహ్మసూత్రాలలో వ్యాసులు వారు కూడా అథాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నారు. అంటే సాధన సంపత్తి పిమ్మట, అటు పిమ్మట అని చెప్పారు. అయితే మనకు ఈ సాధన సంపత్తి అనేటువంటిది అంతో ఎంతో ఉన్నప్పటికీ అది సరిపోదు. అందుకనే ఉత్తమాధికారులుగా ఉండేటువంటి వారికి మాత్రమే వాక్యార్థము, ఆ వాక్యార్థ ఆ వాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పి మనకు మన మహనీయులు ప్రబోధన చేశారు. తక్కిన వారికి ఏముంది అంటే ఈ ఆత్మజ్ఞానము ఎంత సుస్పష్టంగా గురువులు బోధించినప్పటికీ, మనం శ్రద్ధాళువులై మనం విన్నప్పటికీ మనకు అక్కడ ఆ గురువులు సమక్షంలో ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది, మనకు ఆత్మ సాక్షాత్కారం అయి తీరుతుందిలే అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మళ్ళా అక్కడ నుండి బయటకు మనం పక్కకు వచ్చిన తర్వాత, గురువు యొక్క సాన్నిధ్యం నుండి పక్కకు వచ్చిన తర్వాత మళ్ళా యథావిధిగా యథాతథంగా మనకు సంశయం ఉంటుంది. ఇలా ఉండడానికి కారణం ఏమిటి అని చెప్పి మనకు శంకరుల వారి యొక్క భాష్యాన్ని బాగా తెలిసినటువంటి సద్గురువు ద్వారా శ్రవణం చేసినట్లయితే అందులో అంశం తెలియబడుతుంది. ఏమది? మల విక్షేప ఆవరణ దోషములు. వివేక చూడామణిలో శంకరుల వారి యొక్క అమూల్యమైన సందేశం ఉన్నది. అదే మలము విక్షేపము అనేటువంటివి ఈశ్వర ఆరాధన వలన, తర్వాత సత్కర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో సత్కర్మలు ఆచరించడం ద్వారా మల విక్షేప ఆవరణ దోషాలు తొలగిపోతాయి. ఆవరణ దోషం ఒక్కటి మాత్రమే మహావాక్య విచారణ ద్వారా సద్గురువులు మహావాక్య ఉపదేశం చేసేటప్పుడు శ్రవణ మాత్రేన జ్ఞానం కలుగుతుంది అంటారు. అదేవిధంగా మన మలయాళ స్వాములు వారు కూడా అదే సందేశాన్ని మనకు అందజేశారు. అయితే మనం ఎంత శ్రవణం చేసినప్పటికీ, ఎంత మననం చేసినప్పటికీ ఫలితం మనకు రాలేదే అంటే ఆ మల విక్షేప ఆవరణ దోషాలు మనకున్నాయని మనము ఆలోచించాలి. మలము అనగా జన్మార్జిత వాసనలనే చెప్తున్నారు. రెండోది విక్షేపము అనగా ఆ వాసనలు ఉండడం వల్ల మనసు డోలాయమానంగా ఉండడం, పరిపరి విధాలుగా చలిస్తూ ఉండడం. మనసు ధ్యానంలో మనం కూర్చున్నప్పుడు కూడా మనసు ఆ బ్రహ్మాకార స్థితి కలగకపోగా అనేకమైన విపరీతమైన సంశయాలు, సందేహాలు వస్తూ ఉంటాయి. మలము విక్షేపము అంటే జన్మార్జిత పాప సంస్కారాలే ఇందుకు మలమని ఇంకా అనేక కోణాల్లో మనకు చెప్తూ ఉన్నారు. అయితే ఎట్లయితేనేమి ఆ జన్మాంతర సంస్కారాలు బలీయంగా ఉండడం వల్లనే విక్షేపం కలుగుతూ ఉన్నది. కాబట్టి సద్గురువుల ద్వారా మనము శ్రవణ మననాదులు చేసుకుంటున్నప్పటికీ కూడా ఈశ్వరారాధన కానీ లేదా సత్కర్మ ఆచరణ కానీ మనం పుణ్యకర్మలు ఈశ్వరార్పణ భావనతో చేసినప్పుడు మరి ఆ మల విక్షేప ఆవరణ దోషాలు సంపూర్ణముగా తొలగిపోగా ఆత్మ సాక్షాత్కారం అనే నిరావరణమై ప్రకాశిస్తుంది.
సాక్షాత్కారము అనగా ఏదో కాదు, తన స్వరూప సాక్షాత్కారమే గాని ఇంకొక సాక్షాత్కారం కాదు. దేవతా దర్శనమని కానీ జ్యోతి దర్శనమని కానీ మరి మనకు అద్వైత సిద్ధాంతం ఎప్పుడూ ప్రబోధించదు. మరి ఉపనిషత్తుల్లో మనకు చెప్పేటువంటిది ఆత్మయు పరమాత్మయు రెండూ ఒకటేనని, ఆ స్వరూపమేమిటి, తన స్వరూపమేనని చెప్పి తత్వ సాక్షాత్కారం. కాబట్టి మనము ఈ సాక్షాత్కారము అన్న దగ్గర మనం బాగా ఆలోచించాలి. ఉన్న సద్వస్తువును ఆ పరమాత్మ స్వరూపాన్ని తన స్వరూపమేనని తత్వ సాక్షాత్కారం. తత్వం అసి అనే మహావాక్యముల యొక్క అర్థం కూడా మన స్వరూపాన్నే మనకు ప్రబోధిస్తూ ఉన్నది. కాబట్టి ధ్యానం చేసేటువంటి వారికి ఏదైనా దర్శనం కలిగింది అంటే అది ఉపాసన ద్వారా కలిగిందనే మనం భావించాలి. ఈ దర్శనాలన్నీ కూడా చివరకు ఆగిపోగా మరి కేవలము ఆత్మస్వరూపమై ఆ ఎరుకతో ఆ స్ఫురణతో కేవలము సాక్షి మాత్రుడై ప్రకాశించడమే సాక్షాత్కారమునకు పరమార్థం. సాకార దర్శనము నిరాకారము. నిరాకారములో దర్శనము లేదు. నిరాకారములో తన స్వస్వరూపంలో తాను మిగిలిపోవడం, తన సహజావస్థలో తాను ఉండిపోవడం. ఇక సాకార దర్శనము అంటే పూర్వం మన మహనీయులైన మహాత్ములు ఎందరికో సాకార దర్శనం కలిగింది. ఆ ఇష్టదేవతతో మమేకమై తాను మరి ఆ పరమాత్మ తప్ప రెండోది లేదనేటువంటి, ఆ తన ఇష్టదేవత తప్ప రెండోది లేదని చెప్పి వాళ్ళు అలా ఉండడం వల్ల మరి ఈశ్వర పరమేశ్వరుడు కానీ శ్రీ మహావిష్ణువు కానీ అమ్మవారు కానీ ఇటువంటి వారికి ఆ దర్శనం కలిగిందని చెప్పి మన పూర్వీకులైన మహాత్ములు ప్రబోధ చేస్తున్నారు. నిరాకారములో దర్శనము లేదు, దర్శన స్పర్శనములు లేవు. సాకారములోనే దర్శనము స్పర్శనము, ఇవి ఇష్టదేవతతో మాట్లాడడము, ఇటువంటి అన్నీ కూడా సాకారములో ఉన్నాయని చెప్పి మనకు ప్రబల నిదర్శనము రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస అమ్మవారి జగజ్జననితో మాట్లాడినట్టుగా మరి మనకు ఆ రామకృష్ణ పరమహంస కథామృతంలోనే సెలవివ్వడం జరిగినది. ప్రియాత్మ బంధువులారా, ఆత్మస్వరూప విజ్ఞానాన్ని సంతరించుకునేటందుకు మన పూర్వీకులైన మహాత్ములు ఎన్నో కోణాలలో సాధనా మార్గాలను కనుగొన్నారు. చిట్ట చివరకు ఎవరు ఏ ఏ ఏ సాధన చేసినప్పటికీ పరమాత్మ సాక్షాత్కారమే, ఆత్మను పరమాత్మగా సాక్షాత్కరింపజేసుకోవడమే. సాక్షాత్కారము అనగా తన స్వరూపములో తాను మిగిలిపోవడమే. ఏమి విన్నా, ఏమి చూసినా, ఏమి మాట్లాడినా వీటన్నిటి వెనకాల ఉండేటువంటి ఆ దివ్యమై భవ్యమై ప్రకాశిస్తున్నటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ప్రజ్ఞ ఉంటేనే మనం ధ్యానం చేస్తున్నాము.
ఆ చైతన్యం ఉంటేనే మనము జపం చేస్తున్నాము, ఆ ఎరుక ఉంటేనే మనము ధ్యానం కూడా చేస్తున్నాం. కాబట్టి వాటన్నిటికీ వెనక ఉండబడినటువంటి మన స్వరూపం, మనం చేసే ధ్యాన ప్రక్రియలన్నీ మనకు దృశ్యములే, విషయములే, తాను విషయి. కాబట్టి ఇటువంటి సూక్ష్మార్థాలను మనము సద్గురువుల ద్వారా తెలుసుకొని ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందాలని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మంత్ర జపం కూడా మనకు ఈ మల విక్షేప ఆవరణ దోషాలను తొలగిస్తుంది అని చెప్పి మహనీయులు ప్రబోధ చేస్తున్నారు. సత్కర్మ అనుష్ఠానము, సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము, సాత్విక ఆహారము, ధ్యానము, యోగము ఇవన్నీ కూడా మల విక్షేప ఆవరణ దోషములు తొలగించేటందుకే ఉన్నాయి కానీ ఆత్మను సాక్షాత్కరింపజేసుకునేటందుకు కాదు. ఆత్మ సాక్షాత్కరింపబడే ఉన్నది. ప్రాప్తస్య ప్రాప్తి అప్రాప్తస్య ప్రాప్తి. లేని వస్తువును ప్రాప్తింపజేసుకుంటే మళ్ళా పోతుంది. ఉన్న వస్తువునే మనం పొందుతున్నాం, అంటే ఉన్న వస్తువునే మనము గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి మనము ఏ రోజుటికైనా కూడా తెలుసుకోవలసిన సత్యం ఏమిటి అంటే, ఈ సర్వవ్యాపకము అంటే ఈ సమస్తమైనటువంటి సృష్టికి మూలమై మర్రి గింజ మర్రి గింజ ఎట్లయితే మహావృక్షమునకు కారణమై ఉన్నదో ఆ విధముగా మనలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి ఆ స్వరూపము, ఆ పరమాత్మ స్వరూపమే సత్తా స్ఫూర్తి. ఆ సత్తా స్ఫూర్తి ఎందే యావత్తు ప్రపంచము ఆరోపితమై ఉన్నది. అధిష్టానమైన చైతన్యమునందే ఈ ప్రపంచమంతా మనకు కనపడుతున్నది. అధిష్టాన అధిష్టానమున కన్నా అన్యము కాదని చెప్పి మహనీయులు ప్రబోధ చేస్తున్నారు. మన్ను కన్నా కుండ వేరుగా లేని విధంబున, బంగారమును కన్నా ఆభరణము లేని విధంబున అధిష్టానమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమునందు ఈ నామరూపాత్మకమైన ప్రపంచము మనకు తోస్తూ ఉన్నది. ఎండమావులు ఎందు జలము వలెను, త్రాటి ఎందు సర్పము వలెను, ముత్యపు సిప్ప యందు ఎండివలెను మనకు అలా తోస్తూ ఉన్నది. వాస్తవముగా మనకు మన స్వరూపమునందు విశ్వము కల్పింపబడి ఉన్నది అని చెప్పి మహనీయులు ప్రబోధ చేస్తున్నారు. ప్రియాత్మ బంధువులారా, ఆత్మానాత్మ విచారణ, ఆత్మనగానేమి పరమాత్మనగానేమి, ఆత్మయు పరమాత్మయు ఒకటేననేటువంటి సిద్ధాంతము ఉన్నది. అదే అద్వైత సిద్ధాంతము, రెండుగా లేదు. అజ్ఞాన దశ యందు తత్వాన్ని విచారించకపోవడం వల్ల, తన స్వరూపము తెలియకపోవడం వల్ల రెండుగా భాసిస్తున్నది. విచారించితే వాస్తవంగా మనము సద్గురువుల ద్వారా శాస్త్ర విచారణ కనుక చేయగలిగితే మన స్వరూపం ఉంటేనే నాకు రెండో ప్రపంచం కనపడుతున్నది. అధిష్టాన చైతన్యం ఉంటేనే ఆరోపితమైనది ఉన్నది. అలాగే జలము లేకపోతే తరంగము లేదు. అలాగే బంగారము లేకపోతే ఆభరణము లేదు. ఆభరణముగా ఉన్నప్పుడు కూడా అది బంగారమేనని గుర్తించడమే ఇందులో ఉన్న పరమార్థం. తరంగముగా ఉన్నప్పుడు కూడా అది జలమేనని గుర్తించడమే ఇందులో ఉన్నటువంటి సూక్ష్మాంశం. కుండగా ఉన్నప్పుడు కూడా అది మన్నేనని తెలుసుకోవడమే ఇందులో ఉన్న పరమార్థం. అలాగే మనము నామరూపాత్మకమైన ప్రపంచముగా ఉన్నప్పుడు కూడా దానికి అధిష్టానమైన మన స్వరూపాన్ని గుర్తించడమే పరమార్థం. కనుక ఇవి మల విక్షేపావరణ దోషములు ఎవరికైతే సంపూర్ణముగా రహితమగునో వారికి మాత్రమే దేదీప్యోమానముగా తన స్వస్వరూపము ప్రకాశిస్తుంది. ఆ స్వస్వరూపములో తాను మిగిలిపోతాడు, ఆ సహజావస్థలో తాను ఉండిపోతాడు. కాబట్టి మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే బాగా సద్గురువుల ద్వారా శ్రవణం చేయాలి, యుక్తులతో మననం చేయాలి. మననం చేసిన తర్వాత నిధిధ్యాసన. నిధి అనగా మన స్వరూపం, పరమాత్మ స్వరూపం. దాని యందు నిరంతరము ధ్యాస ఉంచి ధ్యాస ఉంచడమే నిధిధ్యాసనం. సజాతీయము, విజాతీయము. సజాతీయము అనగా తన స్వరూపం నిరంతరము ఏ ఆటంకము లేకుండా ఆ బ్రహ్మాకార స్థితిలో, ఆ ఆత్మాకార స్థితిలో, ఆ సర్వాత్మ భావంలో అలా పొడిగించుతూ ఉండడం. ఆ ఆ సజాతీయ భావానికి ఏదైనా అడ్డొస్తే, అనాత్మ భావాలు వస్తే తొలగించుకుంటూ సజాతీయ భావాన్ని పెంపొందించుకోవడమే నిజమైనటువంటి ధ్యానం, ఆత్మాకార భావం. కాబట్టి అంతఃకరణంలో ఆత్మచైతన్యం ఉన్నది, అది విషయాకారంగా ఉన్నది. కాబట్టి విషయాకారంగా ఉన్న మనసును బ్రహ్మాకారంగా చేసుకోవడం. ప్రియాత్మ బంధువులారా, చెప్పడం సులభము, ఆచరించడం మహా కష్టం. అందుకనే ఎవరైతే ఈ నిధిధ్యాసననే జ్ఞాననిష్టలో ఉంటారో అటువంటి వారికే ఆత్మానుభవము, బ్రహ్మానుభవము, బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానము కలుగుతుంది. ప్రియాత్మ బంధువులారా, దయవంచి సద్గురువులకు సేవ చేసి వారి ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా ఆత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలని నేను మనవి చేసుకుంటున్నాను. హరి ఓం.